Hi friends, welcome to Royal Ongole Bulls YouTube channel. మరి ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మరో గిత్తల షెడ్డుకి అయితే రావడం జరిగింది. మరి ఈ రైతు గారు వచ్చేసి ఈ ఒంగోలు జాతి పశుపోషణ మరియు బల ప్రదర్శన పోటీల రంగాల్లో అందరికీ తెలిసిన మరియు పరిచయం అవసరం లేని వ్యక్తి రైతు పెనుముచ్చు విజయబాబు గారండి. పేరకలపాడు గ్రామం, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి గిత్తల షెడ్డుకు అయితే రావడం జరిగింది. ఈయన అందరూ ముసలయ్య గారు అయితే పిలుస్తారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఎద్దుల ఫీల్డ్లో ఉంటూ ఎద్దులకు సారథ్యం వహిస్తూ వాటి విజయాలకు సారథిగా అయితే ఉన్నారు. మన పిఆర్ మెమోరియల్ కుంచనపల్లి పురగం సందీప్ రెడ్డి సాయిరాం రెడ్డి గారి గిత్తలు భైరవ బాద్షా కేటగిరీ విభాగంలో ఉన్నప్పుడు మరియు Hitler and ruler sub junior విభాగంలో ఉన్నప్పుడు వీటికి సారథ్యం వహించి రెండుసార్లు మహానంది విజేతగా అయితే నిలిచారు. మనందరికీ ఈయన రైతుగా కంటే రథసారథిగా ఎక్కువ తెలుసు. మరి వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో చూద్దామండి. మరి వీరి దగ్గర మంచి సైజుకి వచ్చే ఒంగోలు జాతి పాలపల్ల కోడలు అయితే ఉన్నాయి. ఈ రెండింటి వయసు వచ్చేసి పదమూడు నెలలు అయితే ఉందండి. ఈ రెండు దూడలు యాభై ఆరు అంగుళాల సైజు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న పిన్ని గారి పేరు వచ్చేసి దేవమణి గారండి, ముసలయ్య గారి సతీమణి. మరి ముసలయ్య గారు ఎడ్ల పందాలకు తిరుగుతున్నప్పుడు, దూరాభారంలో ఉన్నప్పుడు వీటి మంచి చెడులు బాగోగులు అన్ని పిన్ని గారే చూసుకుంటారు. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ముసలయ్య గారి పాలపల్ల కోడలు. వీటి టైర్ వేటా ప్రాక్టీస్ కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ గిత్తల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. మరి రైతు ముసలయ్య గారు అయితే మంచి రేట్ వస్తే వీటిని అమ్మే అవకాశం అయితే ఉందని చెప్పారు. మరి వీటి కొనాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు గారి నెంబర్ టైటిల్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. టైటిల్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మరి ముసలయ్య గారు అయితే అందుబాటులో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మొదటిసారి ఎవరైనా చూస్తున్న వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, మళ్ళీ వస్తాం, మరో వీడియోతో కలుస్తా. Thank you.
పొద్దుగూలు ఉరుకుతంట రన్నింగ్ పొద్దుగూలు ఉరుకుతా అన్నం కూడా తెలియదుగా పొద్దుగూలు ఉరుకుతున్నాడు.
हाँ। <laughs>
వాహనాన్ని
अब उठाया मुंडी दो ही बराबर चलते हैं अब। तो हलाना करे गाड़ी उतरे। हम्म। स्लो कर, स्लो कर। खड़ा पाक खड़ा। हल्लो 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 हल्लो। हम्म हम्म। बस। किधर रह रहा अभी घर? जांदे जांदे जांदे। अच्छा।
హై హై మనిషి అవుతానా? ఏ.